భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా మధ్య మూడవ వన్డే మ్యాచ్ విశాఖపట్నంలో జరుగుతుంది. అయితే ఈ సిరీస్లో విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు అత్యధిక పరుగులు చేసిన ప్లేయర్గా నిలిచాడు.
Taste Daily. Taste the Daily.
ఆడిన రెండు మ్యాచ్ల్లో 2 సెంచరీలు చేసి 237 పరుగులు చేశాడు. అయితే ఈ సెంచరీలతో ఎన్నో రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు విరాట్ కోహ్లీ. ఇప్పుడు మూడవ వన్డే మ్యాచ్లో విరాట్ కోహ్లీ బ్రేక్ చేయడానికి మరికొన్ని రికార్డులు రెడీగా ఉన్నాయి. వన్డే క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు మొత్తం 12 మంది క్రికెటర్లు వరుసగా 3 ఇన్నింగ్స్లలో సెంచరీలు చేశారు. భారత్ తరపున విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఒక్కొక్కసారి వన్డే సెంచరీల హ్యాట్రిక్ పూర్తి చేశారు. దక్షిణాఫ్రికాతో జరిగే మూడవ వన్డే మ్యాచ్లో కూడా విరాట్ కోహ్లీ సెంచరీ సాధిస్తే వన్డేలలో సెంచరీల హ్యాట్రిక్ రెండుసార్లు సాధించిన తొలి భారతీయ బ్యాట్స్మెన్ అవుతాడు. ఇక అదే సెంచరీతో విరాట్ కోహ్లీ వన్డే క్రికెట్లో దక్షిణాఫ్రికాపై వరుసగా 4 ఇన్నింగ్స్లలో సెంచరీ సాధించిన తొలి క్రికెటర్ అవుతాడు. విరాట్ కోహ్లీ ఇప్పటి వరకు 555 అంతర్జాతీయ మ్యాచుల్లో 27,910 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన లిస్టులో మూడవ స్థానంలో ఉన్నాడు. ఇప్పుడు ఈ వన్డే మ్యాచ్లో 107 పరుగులు చేస్తే చాలు, ఇంటర్నేషనల్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసిన రెండవ బ్యాట్స్మెన్ అవుతాడు.
Taste Daily. Taste the Daily.
ఈ రెండు మ్యాచుల్లో విరాట్ కోహ్లీ ఆడిన విధానంతో విశాఖ వన్డేపై భారీగా అంచనాలు నెలకొన్నాయి.